జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
Shri Kasuganti Narayana Rao degree కళాశాలలో అమృత్ 2.0 పథకంలో 2,50,00,000 రూపాయలతో 15 లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులకు శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ శంకుస్థాపన. జగిత్యాల పట్టణంలోని 15వ వార్డు శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల ప్రాంగణంలో అమృత్ 2.0 పథకంలో భాగంగా 2,50,00,000 రూపాయల వ్యయంతో చేపట్టిన 15 లక్షల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులకు జగిత్యాల శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ గురువారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ స్పందన, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్తో పాటు ప్రిన్సిపల్ అశోక్, మాజీ కౌన్సిలర్ తోట మల్లికార్జున్, అడ్వాల లక్ష్మణ్, ఏవో శ్రీనివాస్, డిఈ వరుణ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
Rudra సహిత శతచండీ యాగం కరపత్రం ఆహ్వాన పత్రికను జిల్లా కేంద్రంలో ఆవిష్కరించిన వేద పండితులు నమ్మి వేణుగోపాలాచార్యులు. హైదరాబాద్ మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల 2 నుండి 6వ తేదీ వరకు మల్లాపూర్ హైదరాబాద్లోని విఎన్ఆర్ గార్డెన్స్లో రుద్ర సహిత శతచండీ యాగం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రం, ఆహ్వాన పత్రికను జిల్లా కేంద్రంలోని వాసుదేవ సదన్లో గురువారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం అనువంశిక అర్చకులు వేద పండితులు నంబి వేణుగోపాలాచార్యులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి కన్వీనర్ సిరిసిల్ల రామశర్మతో పాటు జగిత్యాల సంఘ నాయకులు సిరిసిల్ల శ్రీనివాస్, రాజేంద్ర శర్మ, వేణుగోపాల్, చాకుంట వేణుమాధవరావు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల అంటే జూలై 2 నుంచి 6వ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యజ్ఞయాగాది కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి సిరిసిల్ల రామశర్మ అక్కడి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య గారిని ఆహ్వానించడానికి గాను, అదేవిధంగా ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడానికి గాను రావడం జరిగింది. జగిత్యాల రూరల్ మండలం గొల్లపల్లెలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల రూరల్ మండలం గొల్లపల్లె గ్రామంలో 20 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గురువారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ప్రారంభించారు. అనంతరం పంచాయతీ ఆవరణలో మొక్కలు నాటారు. అలాగే గ్రామంలో మండల పరిషత్ నిధులు 2 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైనేజీ నిర్మాణానికి మరియు ఛత్రపతి శివాజీ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని, 70 లక్షల మంది రైతు కుటుంబాలకు 9 రోజుల్లో 9,000 కోట్లతో రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగిందని వివరించారు.
ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ప్రకాష్, మాజీ జడ్పీటీసీ ఎల్లారెడ్డి, సదాశివరావు, బాలముకుందం, మాజీ MPTC Shankar, MPDO Ramadevi, MRO Srinivas, MEO Gayatri, AE Rajamallaiah, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు. గిరిజన కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పీఎం ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ జన భగీదరి అభియాన్ పథకం కింద దావన్పల్లిలో అవగాహన సదస్సు. గిరిజన కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పీఎం ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ జన భగీదరి అభియాన్ పథకం కింద జగిత్యాల జిల్లా రాయికల్ మండలం దావన్పల్లి గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించారు. గురువారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాల మేరకు గిరిజనుల వికాసానికి, సామాజిక ఆర్థిక అభ్యున్నతికి అమలు చేస్తున్న పథకం గురించి సంబంధిత శాఖల ద్వారా జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి కె రాజ్కుమార్ కాంబ్లే ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జూన్ 15 నుండి జూలై 15, 2025 వరకు బిర్సా ముండా జయంతి ఉత్సవాల సందర్భంగా మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అథారిటీ మోటా ద్వారా ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఈ స్కీమ్ను కేటాయించిన నిధులు రోడ్లు, నీటి సౌకర్యం, ఇండ్లు, ఆధార్, ఆభా కార్డు, బ్యాంకు ఖాతాలు, అంగన్వాడీ కేంద్రాలు మొదలైన సౌకర్యాలు కల్పిస్తూ సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దడమే ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశమని తెలిపారు. అందులో భాగంగానే దావన్పల్లిలో ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఇందులో భాగంగా ఆధార్ కార్డు, కులం సర్టిఫికెట్ మరియు జనధన్ బ్యాంక్ అకౌంట్ మొదలైనవి అర్హులైన వారికి రిజిస్టర్ చేయించారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. విద్యుత్ శాఖ ద్వారా కొత్త ఎలక్ట్రిసిటీ మీటర్ల కోసం దరఖాస్తులు స్వీకరించారు. అలాగే ఎల్డీఎం ద్వారా బ్యాంకింగ్ సేవల గురించి అవగాహన కల్పించారు. ఈ అవగాహన సదస్సుకు జిల్లా అటవీ శాఖ అధికారి రవిప్రసాద్, జిల్లా పశు వైద్య అధికారి వేణుగోపాల్, ఎస్సీ ఎలక్ట్రిసిటీ మరియు district agriculture officer Bhaskar, LDM Ram Kumar, tahsildar Nagarjuna, Chiranjeevi, MPDO మరియు ఇతర జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అందరి భాగస్వామ్యంతోనే డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు పూర్తి స్థాయిలో నిర్మూలన. ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక వివేకానంద మినీ స్టేడియంలో గురువారం ఉదయం 10 గంటల ప్రాంతంలో జరిగిన కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా SP Ashok Kumar, additional collector Shrimati BS లతతో పాటు జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న చాలా వరకు నేరాలు మత్తు పదార్థాలకు బానిసైన వారు చేసినవే అని అన్నారు. మత్తు పదార్థాలు ఉపయోగించడం ద్వారా యువత తమ యొక్క ఉజ్వల భవిష్యత్తును కోల్పోతున్నారని, యుక్త వయసులో తెలిసి తెలియక వివిధ ప్రభావాల వల్ల చెడు అలవాట్లకు ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుందని అన్నారు. చెడు అలవాట్లను దూరం చేసుకుని మంచి అలవాట్ల ద్వారా మాత్రమే ఉన్నత స్థాయికి రాగలుగుతారని అన్నారు. డ్రగ్స్ జీవితాన్ని నాశనం చేయడంతో పాటు భవిష్యత్తు లేకుండా చేస్తుందనే విషయాన్ని యువత గ్రహించాలని, అలాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులు కావద్దని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
ఈ సందర్భంగా మత్తు పదార్థాలకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోకూడదన్న నినాదాలతో కూడిన ప్లేకార్డులను విద్యార్థులు ప్రదర్శించారు. ఇందుకు సంబంధించిన ప్రతిజ్ఞ చేసి యాంటీ డ్రగ్స్ సోల్జర్గా సైన్ చేశారు.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.